భారత్ దెబ్బకు పాకిస్తాన్ ముసలి కన్నీరు కారుస్తూ అడుక్కు తినే పరిస్థితికైతే వచ్చింది. అంతర్జాతీయ సమాజం ముందు ఇప్పుడు పాకిస్తాన్ తలదించుకొని శత్రుదేశంతో యుద్ధం వల్ల ఆర్థికంగా నష్టపోయాం, మా స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి, ఇప్పటికే పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది, కాబట్టి మాకు లోన్లు ఇవ్వండి అంటూ అంతర్జాతీయ సమాజాన్ని పాకిస్తాన్ అడుక్కుంటున్నటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితికి కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు భారత్తో పెట్టుకొని పాకిస్తాన్ అడుక్కుతినేటువంటి పరిస్థితికి అయితే వచ్చింది. అంతర్జాతీయ సమాజాన్ని మాకు లోన్లు ఇవ్వండి, మా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది, శత్రుదేశంతో యుద్ధం వల్ల ఆర్థికంగా మేము ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం, మా స్టాక్ మార్కెట్లు పతనమయ్యాయి అంటూ పాకిస్తాన్ ముసలి కన్నీరు గారుస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ప్రపంచంలో ఇట్లాంటి దేశాన్ని ఎక్కడన్నా చూసా? ఏది బాంబులేస్తాం భిక్షాందేహియా. ఇప్పుడు
శత్రుదేశం మీద దాడి చేయాలి, అణ్వాయుధాలను ప్రయోగించాలి, మాకు మీరు లోన్లు ఇవ్వండి, భిక్షనివ్వండి అంటూ అడుక్కునే దేశాలను నిజంగా ఎక్కడ చూడం.
అంటే యుద్ధం చేయడానికి బిచ్చమెత్తే దేశం మొదటిసారి చూస్తున్నాం. అంటే బిచ్చమెత్తి యుద్ధం చేస్తావా? ఇప్పుడు మీకు ఇచ్చిన వరల్డ్ బ్యాంక్ లోన్ ఏం చేశారు? ఏడీబీ లోన్ ఏం చేశారు? అంటే ఉగ్రవాదులకు ఆయుధాలు సరఫరా చేయడానికి, వాళ్ళకి శిక్షణా శిబిరాలు నడపడానికి మీకు లోన్లు ఇవ్వాలా? జనరల్గా వరల్డ్ బ్యాంక్ దేనికి లోన్లు ఇస్తుంది? ఏదో విద్యాభివృద్ధి లేదా వైద్య సదుపాయాల కల్పన, లేదు రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఇప్పుడు మానవ మానవాభివృద్ధి, ఏది జీవన ప్రమాణాల మెరుగుదలకి మనం లోన్లు అడగటం, రుణాలు తీసుకోవటం చూసాం. కానీ అసలు మానవ జాతి అంతానికి రుణం అడుగుతుందా? పాకిస్తాన్ ఇవాళ ఈ విధమైనటువంటి వినతి చేస్తుందంటే ఆదుకోండి, యుద్ధం చేస్తాం, ఈ రెండు సింక్ అవ్వటంలా. ఇవాళ ఏంటి, ఇవాళ పాకిస్తాన్ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ముందు తెలీదా? మానవాభివృద్ధి సూచీలో భారతదేశం నూట ముప్పైవ స్థానంలో ఉంటే, ఏది హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మందు మనం నూట ముప్పైవ స్థానంలో ఉంటే పాకిస్తాన్ నూట అరవై ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. అంటే నూట తొంభై మూడు దేశాల జాబితాలో మీరు అట్టడుగు నుంచి ముప్పైవ స్థానంలో అన్న ఉన్నారా? అంటే ఏం చూసుకుని ఈ పొగరు, ఈ బలుపు, ఏంటి ఏదో అంటారు చూసావా, తినడానికి మెతుకు లేదు మీసాలకి సంపెంగ నూనె, మింగడానికి మెతుకు లేదు మీసాలకి సంపెంగ నూనె ఇవాళ పాకిస్తాన్.
సంపంగి నూనె అని.
ఇప్పుడు ఈరోజు మనం చూసాం ఐఎస్ విక్రాంత్ వచ్చేసింది. అరేబియా సముద్రంలో నీకు మనం మొత్తం దాని వెనక విక్రాంత్ వెనక ఇరవై ఆరు యుద్ధ నౌకలు భారత్. రే పదిహేను పాకిస్తాన్ నౌకల్ని ధ్వంసం చేసి పారేశారు.
పేల్చి పడేసి
ఇప్పుడు అరేబియా సముద్ర జలాల్లో భారత్ సింహనాదం, కరాచీ పోర్టు మూత ఎప్పుడు, ఇవాళ రేపా?
మూతపడ్డానికి ఏముంది సార్, ఏం మిగిలింది అక్కడ?
ఇప్పుడు కరాచీ పోర్టు కనుక మూసేస్తే నీకు అసలు పాకిస్తాన్ ఆక్సిజన్ కట్,
అరవై ఐదు శాతం రవాణా అక్కడి నుంచే జరుగుతుంది.
నీకు వచ్చేదే ఒక రూపాయి దాని మీద. ఇవాళ అదే కరాచీ పోర్ట్ ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మూసేశారు ఇట్లాగే బంగ్లాదేశ్ యుద్ధంలో. ఇప్పుడు కరాచీ పోర్టు మూత అనమాట. ఇవాళ రేపు పాకిస్తాన్కి ఏంటి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోవటం. అరే ఇప్పుడు అసలు ఏ విధంగా నువ్వు భారత్తో సరితూగగలనని ఈ యుద్ధానికి దిగావు? ఇప్పుడు దిగే ముందు నీకు తెలియాలి కదా ప్రత్యర్థి యొక్క బలాబలాలు. నీకన్నా
పాకిస్తాన్ ప్రధాని కలుగులో దాక్కున్న ఎలకలాగా బంకర్లోకి వెళ్ళి తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే నిన్న లాహోర్లో
భారత సైన్యం చేసిన మెరుపు దాడుల్లో అసలు లాహోర్,
లాహోర్ నిన్న లాహోర్లో పేలుళ్ళు జరిగాయి. పేలుడు జరిగితే అతను ఏమంటాడు, అదేదో అక్కడ తాత్కాలిక ఏదో పేలు పేలు పేలుడు జరిగిందంటారు.
ఇస్లామాబాద్
ఎక్కడైతే ఇవాళ ఇస్లామాబాద్ కానీ లాహోర్ కానీ లేకపోతే రావల్పిండి అక్కడ ఉన్నటువంటి ఆ మిలిటరీ బేస్ ధ్వంసం చేస్తుంది భారత్. పాకిస్తాన్ ప్రధాని ఎక్కడున్నాడు ఆయన? షహవాజ్ షరీఫ్.
బంకర్లో దాక్కున్నారు, అడ్రస్ గల్లంత అయింది.
అంటే నువ్వు నీ సురక్షిత స్థానాలకు నువ్వు వెళ్ళటం కాదు, నీ ప్రజల్ని నువ్వు సురక్షిత స్థానాల్లో నిలపాలి కదా, నీ దేశాన్ని నువ్వు సురక్షితం చేసుకోవాలి కదా. అది వదిలేసి ఇప్పుడు ఇవాళ భారత్ సైనిక శక్తి ముందు మీరు ఎనిమిది రెట్లు తక్కువ, భారత్ ఆర్థిక పరిస్థితి ముందు మీరు తొమ్మిది రెట్లు తక్కువ. అసలు దేంట్లోనూ పోలిక లేదు కదా సైనిక శక్తిలో, ఆర్థిక శక్తిలో. ఇప్పుడు మనం చూసాం ఇంకా అసలు అగ్ని రాల బయటికి, ఇంకా పృథ్వీ ఉంది. అరే అనేక క్షిపణులు ఇవాళ భారతదేశం దగ్గర సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఇంకా అమ్ముల పొదిలో నుంచి అసలు బ్రహ్మాస్త్రాలు బయటికి తీయలేదు.
అలా
ఒట్టి సుదర్శన చక్రమే వదిలేరంట. ఏది? S four hundred.
దానికే బొంబేలు ఎత్తిపోయినాయి.
S four హండ్రెడా? అది ఎస్ ఫోర్ హండ్రెడ్ నీకు నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్లో నీకు బాలిస్టిక్ మొత్తం అసలు ఆ క్షిప వాటన్నిటిని బాంబర్ విమానాలను కూడా పేల్చేస్తారు. పైపెచ్చు ఆఖరి నిమిషంలో ఏదన్నా కనుక తేడా వస్తే దాన్ని ఉపసంహరించుకుంటుంది, అంటే అది వెనక్కు కూడా వస్తుందన్నమాట.
సార్
అంటే అక్కడ కనుక నిజంగా మానవ ఏది ఆవాసాలు కనుకుంటే, జనావాసాలు కనుకుంటే లాస్ట్ మినిట్లో కూడా అది డైవర్ట్ అవుతుంది.
ఇంత గొప్ప ఆయుధ సంపత్తి భారతదేశం దగ్గర ఉంటే ఇప్పుడు చైనా ఆయన ఏమంటున్నారు, సంయమనం పాటించండి, ఇద్దరి మధ్య నిర్మాణాత్మకంగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉందంటున్నాడు. నువ్వేమో వాళ్ళకి విమానాలు ఇస్తావు, మొత్తం నీ విమానాలన్నీ మా మీద గురి పెడుతుంది, ఇవాళ వాడుతోంది. అసలు ఎక్కడుంది ఇంకా పాకిస్తాన్ అంటే? చైనానేమో నువ్వు ఎగదోయడము, మళ్ళీ ఏదో పైకి ఈ డ్రామానా. బంతి ఇప్పటికీ పాకిస్తాన్ కోర్టులో ఉందన్నారు. ఏది మన మిస్త్రీ, భారత విదేశాంగ ప్రతినిధి మిస్త్రీ, ఇప్పటికీ బంతి వాళ్ళ కోర్టులో ఉంది. పహల్గామ్ దాడి చేశారు, దానికి ప్రతీకారం తీర్చుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు మీ నుంచి రావాలా ఏంటి?
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారం తీర్చుకుంటే తర్వాత జరగాల్సి జరగాల్సింది జరిగిద్ది.
అది ఇది వదిలేసి ఇవాళ వాళ్ళకి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ సొర కలుగుల్లోకి దూరుకుంటే మొత్తం ఇవాళ సర్వనాశనం అన్నమాట పాకిస్తాన్. అటు నీ నౌకాశ్రయాలు నాశనం, నీ వైమానిక దళం నాశనం, సీడ్ అంట, డెడ్ అంట. భారత రక్షణ వ్యూహం ఏంటో తెలుసా? సీడ్ అండ్ డెడ్ అనేది తీసుకుందనమాట. అంటే ఇప్పుడు destruction of the enemy air force dead అనమాట. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఒక దెబ్బకి డెడ్ అయిపోయింది. ఏది మొన్న చేసినటువంటి ఆ మిసైల్స్ దాడితో ఆ లాహోర్ ఎయిర్ బేస్ ధ్వంసం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బ్రిటన్ అప్పట్లో నీకు ప్రపంచ యుద్ధంలో వాడిన రక్షణ వ్యూహం అంటే ఇది. ఏది ఆ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ జర్మనీ మీద వాడింది ఈ సీడ్ అండ్ డెడ్ అనే వ్యూహాన్ని ఇప్పుడు భారత్ వాడుతోందన్నమాట. అన్ని దేశాలు ఇవాళ భారత్కి ఎందుకు బాసడగా ఉన్నాయంటే ఎప్పటికప్పుడు భారత విదేశాంగ మంత్రి జరుగుతున్న చర్యలు, వాళ్ళ యొక్క దాడులు, మన యొక్క ప్రతి చర్యల్ని అన్ని దేశాలకి చెప్తున్నారు. అటు అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు. ఒకవైపేమో బలూచి, అదొక బూచిగా పాకిస్తాన్ ఏంటి అటు ఆర్మీని అటుపక్క మోహరించగలదా, ఇటు ఈ యుద్ధం చేయగలదా? బెలూచిస్తాన్ దూసుకొస్తుంది మొత్తం. వాళ్ళు ఇవాళ క్వెట్టా
సందు చూసి వాయిస్తేస్తున్నాడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు.
క్వెట్టా ఇప్పుడు క్వెట్టాలో ఇవాళ తోక ముడిచిందనమాట. ఇది పాకిస్తాన్ ఆర్మీ ఇవాళ క్వెట్టా వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళిపోయింది. ఇది బలూచీల స్వాధీనంలోకి వెళ్ళిపోయింది, ప్రధాన నగరం. వాళ్ళ బలూచిస్తాన్ విముక్తి పోరాటంగా దీన్ని చూడాలా? ఇది ఎటు తిరుగుతోంది భారత్ యొక్క
ఒకవైపు భారత్ ముప్పేట దాడులు, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ సైనికుల మీద దాడులు. ఏంటి సార్ నిజంగా పాకిస్తాన్ భయం గుప్పిట్లోనే ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఇలాంటి పరిస్థితుల్లో లోన్లు అడుగుతుందా, రుణాలు అడుగుతుందా? ఒకవైపు యుద్ధం, మరి మేము చాలా నష్టంలో ఉన్నాం, రుణం ఇవ్వండి అని అడుగుతుందంటే ఏ పరిస్థితుల్లో వాళ్ళ పాకిస్తాన్ ప్రజలు ఉన్నారు, ఆ ప్రభుత్వం ఉందో నీకు అక్కడే తెలుస్తుంది అన్నమాట. మనం ఈ సందర్భంగా కృష్ణ మన మిసైల్ మ్యాన్ని మనం తలుచుకోవాలి.
సార్
ఎవరు మబ్బుల్లో నుంచి చూస్తున్నాడా, యుద్ధాన్ని పర్యవేక్షిస్తున్నాడా?
ఉమ్.
ఎవరు? భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, మిసైల్ మ్యాన్ అన్నమాట.
ఉమ్. కలాం. ఉమ్.
ఈ పృథ్వీని ఆయనే ఇచ్చింది, ఈ అగ్నిని ఇచ్చింది ఆయనే.
ఎగ్జాక్ట్లీ.
ఇవాళ మన దగ్గర BARC, Bhabha atomic research centre కానీ, లేకపోతే విక్రమ్ సారాభాయ్ సారాభాయ్ స్టేషన్స్ కానీ, లేకపోతే మన శ్రీహరికోట ఏది ఇక్కడ రాకెట్ లాంచింగ్ స్టేషన్స్ కానీ, ఇంతగా భారతదేశం అంతరిక్ష పరిశోధనల్లో ఇటు ఆయుధ ఆ సంపత్తిలో ఇంత ముందుంటే, ఇంత గొప్పగా ఇక్కడ పరిశోధనలు, శాస్త్రవేత్తలు దేశభక్తితో మమేకమై,
ఉమ్. సార్. ఉమ్.
ఇప్పుడు మనం అదే అంటోంది, ఎక్కడున్నాడు వాళ్ళ మిస్సైల్ మ్యాన్?
ఉమ్.
ఎవరు? పాకిస్తాన్ ఆయన. ఇవాళ అబ్దుల్ కలాంని మనం గుర్తు తెచ్చుకోవాలి.
ఉమ్.
ఏది దేశం కోసం. మరి ఇతను ముస్లిం, ఎవరు? ఇవాళ మనం
అబ్దుల్ కలాం గారు ముస్లిం.
అయినా కూడా ముస్లిం మైనారిటీలు అయినప్పటికీ కూడా ఇక్కడ భారతదేశంలో మొత్తం అందరూ ఒకటే నినాదం అన్నమాట.
ఉమ్.
ఏది? తరిమి కొట్టండి పాకిస్తాన్ని.
ఉమ్.
ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా నేను అఖిలపక్ష సమావేశం మొత్తం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే, టిఆర్ బాలు, అసలు తృణమూల్ కాంగ్రెస్ కానీ డిఎంకే కానీ అన్ని పార్టీల వాళ్ళు నిన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్కి సంఘీభావం ప్రకటించారు.
ఉమ్. ఉమ్.
గో ఎహెడ్ అన్నారు. అంటే ఏంటి, ఇక్కడ రాజకీయాలకి తావు లేదు ప్రజెంట్, పార్టీ విభేదాలకి తావు లేదు, అంతా ఒకటే మాట.
ఉమ్.
ఇప్పుడు మొన్న లోకేష్ బాబు ఇప్పుడు అన్నట్టున్నాడు అమరావతి శంకుస్థాపనప్పుడు కూడా వంద మంది పాకిస్తాన్లు మనపై దాడి చేసిన మా దగ్గర ఒక పెద్ద మిస్సైల్ ఉందన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏంటి?
Narendra Modi.
Narendra Modi Bharat missile? ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ ఎందుకు ఒంటరైందనేది ఆలోచించుకోవాలి.
Um.
ఇప్పటికైనా పాకిస్తాన్ ఆ దుందుడుకు చర్యలకి మానుకోవాలి. ఏది అటు బలూచిస్తాన్కి స్వేచ్ఛనివ్వాలి. అక్కడ ఆ ఆ దేశం ఏంటి, అక్కడ ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల ప్రభుత్వం ఏర్పాటు దిశగా బలూచీలకు మద్దతుగా నిలబడాలి. భారతదేశంతో స్నేహహస్తం ఇప్పటికైనా వాళ్ళకి అవసరం.
Okay sir, thank you so much.